హాయ్, నా పేరు లక్ష్మి అండి. ఫ్రైడ్ పీస్ బిర్యానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది, రెస్టారెంట్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలంటారు, చాలా బాగుంటుంది. దీని కొరకు boneless chicken half K G, half K G బియ్యానికి హాఫ్ కేజీ చికెన్ అండి. నేను బాస్మతి బియ్యం హాఫ్ కేజీ పోసుకున్నాను, నానబెట్టుకున్నాను. ఇది హాఫ్ కేజీ చికెను, ఒక హాఫ్ స్పూను పసుపు, ఇది కడిగి పెట్టుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్నర కారం, మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోండి. ఒక ముప్పావు స్పూను అల్లం పేస్టు, ఒక ముప్పావు స్పూను బిర్యానీ పౌడరు, ఒక ముప్పావు స్పూను గరం మసాలా, రెండు స్పూన్ల ధనియాల పొడి, మూడు స్పూన్ల పెరుగు. పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మూడు స్పూన్ల పెరుగు, ఒక నిమ్మకాయ రసం తీసి పెట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి అరగంట సేపు ఊరాలి. అది ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో రెండు స్పూన్ల నూనె, రెండు స్పూన్ల నూనె వేసి రెండు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇది కొంచెం మగ్గినాక రెండు టమాటాలు సన్నగా చేసి పెట్టుకున్న ముక్కలు చేసి పెట్టుకున్న టమాటాలు రెండు వేసుకోవాలి. ఈ టమాటా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఇది బాగా ఆయిల్ తేలే వరకు మగ్గాలి. ఇది బాగా మగ్గిన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెను బాగా ఉడకాలండి. మూత పెట్టేసుకొని ఇది బాగా ఉడికిన తర్వాత మధ్యలో మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇది కలుపుతూ ఉండాలి మధ్యలో మధ్యలో. ఇది బాగా మగ్గనిచ్చి కొంచెం గ్రేవీ ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం అన్నం లేలర్ లేక వేసుకుంటాము, ఆ లేలర్ కొరకు కొంచెం గ్రేవీ కావాలి. ఇప్పుడు మళ్ళీ వేరే గిన్నె పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్, ఈ రెండు ఈ రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని కొంచెం ఒక స్పూను నెయ్యి అండి. ఈ నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
తర్వాత మసాలా దినుసులు అండి, పుదీనా మసాలా దినుసులు, సాజీరా, లవంగాలు, యాలకులు, మిరియాలు, మరాఠీ మొగ్గ, చెక్క, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసేసుకోవాలండి. ఎంత మసాలాలు అన్నీ ఉంటే అన్నీ వేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలాలు తక్కువ మనం కొన్ని రకాలు వేసుకుంటే టేస్ట్ తక్కువ వస్తుంది. తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్టు వేసేసుకొని ఇది బాగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత వాటర్ అండి, ఒక గిలాసు బియ్యానికి గిలాసు ముప్పావు వాటర్ పోసుకోవాలండి. దీనికి దీని కొరకు వాటర్ తీసేయాల్సిన అవసరం ఏమి ఉండదు. మనం పోసుకున్న ఆ వాటరే ఇమగిలిపోతుంది, సరిపోతుందండి అన్నానికి. వాటర్ నేను రెండు గ్లాసుల బియ్యం పోసుకున్నానండి. హాఫ్ కేజీ బియ్యం, హాఫ్ కేజీ చికెన్కు హాఫ్ కేజీ బియ్యం అయితే మనకు ముక్కలు సరిపోను బాగుంటుందండి బిర్యానీ. నేను హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను, బాస్మతి బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను. రెండు గ్లాసుల బియ్యం పోసాను. రెండు గ్లాసుల బియ్యానికి మూడున్నర గ్లాసు వాటరు. ఇవి ఇంకా మళ్ళీ అన్నం ఉడికిన తర్వాత వాటర్ తీసేయాల్సిన అవసరం ఉండదు, చాలా బాగుంటుంది. ఇంకా అక్కడికి ఆ వాటర్ కాడికి అన్నం ఇంకా ఉడికేసి పొడి పొడిగా అయిపోతుంది. ఇలా వాటర్ పోసేసుకొని ఒక స్పూను పసుపు వేసేసుకొని ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూను ఉప్పు వేసుకొని ఇది బాగా ఉడకనియాలి. ఉడుకుతున్నప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యం, కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఎసుట్లు వేసుకోవాలి. ఇవి ఇట్లా వేసేసుకొని అన్నం బాగా మూడు వంతులు ఉడకాలి. కొంచెం ఎసురున్నప్పుడు ఇది ఉడికిన అన్నానికి కొద్దిగా ఎసురున్నప్పుడు తీసుకోవాలండి. మనం లేరు కోసం అన్నం తీసేసుకుంటాం కదా, కొద్దిగా ఎసురు ఉండాలి. ఈ వాటర్ అంతా ఉడికిపోయి ఎసురున్నప్పుడు అన్నం తీసేసుకొని లేర్ల కొరకు ఈ అన్నాన్ని పక్కన కొంచెం తీసేసుకొని పక్కన పెట్టుకొని లేర్ల లేకేసుకోవాలి. మనం ఉడికిన చికెను గ్రేవీ తీసుకొని ఈ లేరు పైన వేసేసుకోవాలండి. ముక్కలన్నీ పక్కకు చేసేసుకొని ఈ గ్రేవీ ఈ అన్నం మీద వేసేసుకోవాలి. ఇది ఇలా వేసుకొని ఏ వేపుకున్న ఉల్లిగడ్డలు, వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి ఈ లేరు మీద. మళ్ళీ తర్వాత దీనికి మళ్ళీ పైన అన్నం వేసేసుకోవాలండి. దీనిపైన అన్నం వేసేసుకొని మళ్ళీ వేపి పెట్టుకో మళ్ళీ ఒక లేరు అన్నం వేసేసుకొని దీనిపైన మళ్ళీ వేపి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, గ్రేవీ, కూర గ్రేవీ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి మళ్ళీ వేసుకోవాలండి. ఇలా వేసుకొని మళ్ళీ దీనిపైన అన్నం వేసుకోవాలండి. అలాగ రెండు లేయర్లుగా వేసుకుంటే పైన ముక్కలు వేసుకోవాలి. ఇవి లోపల ఈ గ్రేవీ అంతా ఫ్రై అయిపోయి పైన ముక్కలంతా కూడా ఫ్రై అయిపోయి చాలా బాగుంటుంది. గ్రేవీ ముక్కలు ఒకటే లేయర్ కింద వేస్తే, పైన ఒకటే లేయర్ కింద వేస్తే ఇది బాగా ఫ్రై కావడం మంచిగా ఉండదండి. ఇలా వేస్తే చాలా బాగా ఫ్రై అయ్యి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. గ్రేవీ అంతా వేసేసినాం కదా, ఇవి ముక్కలండి, సపరేట్ ముక్కలు. గ్రేవీ అంతా తీసేసుకున్నాం, ఇవి సపరేట్గా ముక్కలు. ఈ ముక్కలు పైన వేసేసుకోవాలి. పైన వేసుకొని ఇవి మూత పెట్టేసి ఆ మూత మీద ఒక బరువు బరువు పెట్టేసి ఒక ముప్పై నిమిషాలు ఈ అన్నాన్ని ఈ మగిలనివ్వాలండి. ముప్పై నిమిషాలు మిగిలిన తర్వాత మూత పెట్టేసి బరువు పెట్టేయాలి. ఇది ముప్పై నిమిషాలు ఇమగిలాలి. ముప్పై నిమిషాలు అయిన తర్వాత అప్పుడు అన్నం ఎలా ఉందో చూసుకోవాలి. అన్నం అయిపోయిందండి. అన్నం అయిపోయింది. ఇది తీసేసి మనం అన్నం ఉడికిందో లేదో చూసుకొని ఇలాగ అవుతుందండి అన్నం. చాలా బాగా అయింటుంది. ఇది చూద్దాం. పొడి పొడిగా అయిందండి అన్నం, చాలా బాగా అయింది, చాలా మంచిగా ఉంది. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి, చాలా పొడి పొడిగా వచ్చింది. ఇలా చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అయిపోయిందండి బిర్యానీ. మీరు కావాలంటే ఒకసారి చేసుకొని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది.